హాయ్ ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు వీడియోలో వచ్చేసి princess cut blouse forty two size బ్లౌజ్ని ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ అనమాట. ఇది మెయిన్ క్లాత్, ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్. లైనింగ్ క్లాత్ని తడిపి ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా రెండు పొరలుగా వేసుకోవాలి. ముందుగా వచ్చి ఏమాత్రం కింద హెచ్చు తగ్గులుంటే ఆ హెచ్చు తగ్గుల్ని ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు చూద్దాం. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేనున్నర ఇంచీలు. పదిహేనున్నర ఇంచీలకి వన్ ఇంచ్ అనేది ప్లస్ చేసుకోవాలి స్టిచ్చింగ్ కోసమని. వన్ ఇంచ్ ప్లస్ చేసుకుంటే టోటల్ వచ్చి పదహారున్నర ఇంచీలు అనేది వచ్చింది. ఇక్కడ షోల్డర్ నెక్ కోసమని స్ట్రైట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ ఓపెన్ కదా, బ్యాక్ ఓపెన్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టేసి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. బ్యాక్ ఓపెన్ అయితే హాఫ్ ఇంచ్ అనేది కంపల్సరీ విడిచిపెట్టాలి. ప్రిన్సెస్ కట్కి బ్యాక్ ఓపెనే బాగుంటుంది. ఇప్పుడు వచ్చి నెక్ చూద్దాం. నెక్ వచ్చేసి రెండున్నర ఇంచీలు అనేది మార్కింగ్ చేసుకొని తర్వాత షోల్డర్ షోల్డర్ వచ్చేసి ఇక్కడ రెండు ముప్పావు రెండు ముప్పావు అయితే మూడున్నర ఇంచీలు అనేది పెట్టుకుంటాను. మీరు ఏదైతే షోల్డర్ పెట్టుకుంటారో దానికి ముప్పావు ఇంచ్ అనేది దేనికైనా ఎక్స్ట్రా అనేది పెట్టుకోండి. ఆర్మ్ హోల్ వచ్చేసి ఆరు ఇంచీలు అనేది డౌన్ చేసుకొని ఇప్పుడు చెస్ట్ చెస్ట్ వచ్చేసి ఫార్టీ టూ సైజు కదా, ఫార్టీ టూని నాలుగు భాగాలు వేసుకుంటే పదిన్నర వస్తుంది. టెన్ అండ్ హాఫ్ వస్తుంది కదా. ఈ టెన్ అండ్ హాఫ్ దగ్గర ఈ విధంగా లైన్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ హోల్ అనేది షేప్ చూద్దాం. ఈ సైజు వాళ్ళకి ఆర్మ్ హోల్ వచ్చేసి పంతొమ్మిది ఇంచీలు ఉందన్నమాట. పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచి దగ్గర మార్కింగ్ చేసుకొని పంతొమ్మిది ఇంచీలు సగం చేసుకుంటే తొమ్మిదిన్నర ఇంచీలు అనేది వచ్చిందా లేదని చెక్ చేసుకుంటే కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచీలు అనేది వచ్చింది. ఇప్పుడు పైన వచ్చేసి చెస్ట్ పదిన్నర ఇంచీలు పెట్టుకున్నాం కదా, కింద వచ్చేసి నడుము దగ్గర వచ్చేసి పది ఇంచీలు అనేది మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసమని రెండు ఇంచీలు అనేది ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకుంటే ఇప్పుడు నెక్ చూద్దాం. నెక్ వచ్చేసి నెక్ పొడవు వచ్చేసి పదిన్నర ఇంచీలు అనమాట. పదిన్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని నెక్ విడత వచ్చేసి పైన రెండున్నర పెట్టాను కదా, కింద వచ్చేసి మూడు ఇంచీలు, అంటే కొంచెం బ్రాడ్ అనేది పెట్టమన్నారు కస్టమరు, అందుకనే పైన రెండున్నర కింద మూడు ఇంచీలు అనేది పెట్టుకొని ఇప్పుడు పైన కింద కలుపుకున్న తర్వాత రౌండ్ షేప్ అనేది తీసుకోవడం. ఇక్కడ బ్యాక్ ఓపెన్ కదా, ఏదైనా కొలతలు తీసుకున్నప్పుడు ఈ హాఫ్ ఇంచి విడిచిపెట్టేసే మొత్తం కొలతలన్నీ తీసుకోవాలి. ఈ హాఫ్ ఇంచి ఎందుకనంటే విడిచిపెట్టాము, ఊక్స్ కాజాలోనికి హాఫ్ ఇంచి అనేది వెళ్ళిపోతుంది. అందుకే ఎప్పుడైనా సరే బ్యాక్ ఓపెన్ పెట్టుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టిన తర్వాతే కొలతలు అనేది తీసుకుంటే మనకి బ్యాక్ రౌండ్ షేప్ వస్తుంది. హాఫ్ ఇంచి అనేది విడిచిపెట్టకపోతే వి షేప్ లాగా దగ్గరికి అయిపోతుంది.
ఇప్పుడు ఏదైతే బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకుంది కటింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా షోల్డర్ మధ్యలో సగానికి అనేది ఫోల్డింగ్ చేసి కింద వచ్చి చిన్నగా కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్ లాగా కనిపిస్తుంది కదా, స్ట్రైట్గా ఐదు ఇంచీలు అనేది మా లైన్ అనేది డ్రా చేసుకొని ఒక మార్కింగ్ చేసుకొని ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు అనేది మార్కింగ్ చేసుకొని కలుపుకోవడం. ఇది వచ్చేసి బ్యాక్ డాటు. ఇదే విధంగా అవతల సైడ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయింది కదా, ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి, ఓపెన్ అనేది అవతల సైడ్ ఉండాలి. ఇప్పుడు ఫ్రంట్ పొడవు తీసుకుందాం పదహారున్నర ఇంచీలు. బ్యాక్ ఎంత పెట్టుకున్నామో ఫ్రంట్ కూడా సేమ్ పదహారున్నర ఇంచీలే పెట్టుకోవాలి. నెక్కును తర్వాత షోల్డర్ అనేది ఇక్కడ మారదు. నెక్ వచ్చేసి రెండున్నర, షోల్డర్ వచ్చేసి మూడున్నర ఇంచీలు, ఆర్మ్ హోల్ వచ్చేసి ఆరు ఇంచీలు, చెస్ట్ వచ్చేసరికి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటాను. పదకొండు ఇంచీలు అనేది చెస్ట్ పెట్టుకుంటాను. ఆర్మ్ హోల్ అనేది షేప్ తీసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ లోతు వచ్చేసి ముప్పావు ఇంచ్ అనేది ఫ్రంట్ పెట్టుకున్న, బ్యాక్ వచ్చేసి ఆర్మ్ హోల్ లోతు వచ్చేసి ఒకటి పావు మాత్రమే పెట్టుకున్నా. ఎందుకంటే రౌండ్ వచ్చేసి విడత ఎక్కువ వచ్చింది, వెడల్పు ఎక్కువ వచ్చింది కాబట్టి ఒకటి పావు మాత్రమే ఆర్మ్ హోల్ అనేది పెట్టుకున్నా. ఇప్పుడు సైడ్ సైడ్ బ్యాక్ ఎంత ఉందో అంతే మార్కింగ్ అనేది ఫ్రంట్ అనేది ఈ విధంగా చేసుకొని ఇప్పుడు చెస్ట్ కొలత ఎంత ఉందో సేమ్ నడుము దగ్గర కూడా అదే విధంగా పదకొండు ఇంచీలు అనేది మార్కింగ్ చేసుకొని ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత పైన కింద కలుపుకొని రెండు ఇంచీలు అనేది ఖర్చుకు అనేది మార్కింగ్ చేసుకొని ఓన్లీ ఫ్రంట్కి మాత్రం సైడ్ వచ్చేసి ఒక ముప్పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలి. ఈ ఎక్స్ట్రా అనేది ఏ బ్లౌజ్కైనా పెట్టుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు ప్రిన్సెస్ కట్కు మాత్రం ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద డౌన్ అనేది ఈ విధంగా చేసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ అనేది పైకి పోకుండా ఉండడానికి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరున్నర ఇంచీలు అనేది పెట్టుకుంటాను. కింద వచ్చేసి రెండున్నర ఇంచీలు, పైన కింద రెండున్నర రెండున్నర ఇంచీలు అనేది వెడల్పు పెట్టుకొని ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసుకోవడం. ఈ కస్టమర్కి వచ్చేసి ఫ్రంట్ నెక్ అనేది చిన్నది పెట్టమన్నారు, బ్యాక్ నెక్ వచ్చేసి కొద్దిగా బ్రాడ్గా పెద్దది పెట్టమన్నారు. ఇప్పుడు కింద డాట్ చూద్దాం. మూడున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ వచ్చేసి రెండున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన షోల్డర్ నుంచి పదిన్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగు, కింద మూడున్నర కదా, ఇక్కడికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా తీసుకొని నాలుగు ఇంచీల దగ్గర ఒక మార్కింగు, తర్వాత చంక దగ్గర ఒక హాఫ్ ఇంచి విడిచిపెట్టేసి ఒక మార్కింగ్ చేసుకొని షేప్ తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ లైన్ అనేది రెండున్నర ఇంచీలు అనేది పొడవు పెట్టుకుంటాను. ఎందుకంటే ఇది కొంచెం పొడవు పెద్ద సైజు బ్లౌజు, చిన్న సైజు బ్లౌజ్కి అయితే రెండు ఇంచీలు సరిపోతుంది. ఇప్పుడు ఈ సైడ్ అనేది ఈ విధంగా కలుపుకోవాలి. ప్రిన్సెస్ కట్కి మధ్యలో డాట్ వచ్చేసి రెండున్నర ఇంచీలు అనేది ఈ బ్లౌజుకి పెట్టాను. చెస్ట్ అనేది కొంచెం తక్కువ ఉంటే రెండు ఇంచీలు అనేది పెట్టుకోండి. అదే కానీ చెస్ట్ కానీ ఎక్కువ ఉన్నదంటే మూడు ఇంచీలు అనేది కంపల్సరీ పెట్టుకోవాలి.
బ్లౌజెస్ అనేవి వాళ్ళ వాళ్ళ బాడీని బట్టి ఉంటుందన్నమాట. ఒక్కొక్కరికి చెస్ట్ ఎక్కువ ఉన్నదంటే నడుము సన్నంగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ కొలతలు బట్టి బ్లౌజ్ని అనేది ఈ విధంగా కటింగ్ అనేది చేసుకుంటేనే పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కస్టమర్స్కి మనం అనేది కుట్టగలం. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అయ్యింది కదా, ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి నాకు క్లాత్ చాలా తక్కువగా ఉంది, అందుకని ఇక్కడ నేను వచ్చి సైడ్లు అనేది జాయింట్ చేసుకుంటాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక హ్యాండ్ అనేది మీకు చూపిస్తాను. ఇలా సైడ్స్ అనేవి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా సైడ్స్ అనేవి జాయింట్ చేసుకున్న తర్వాత నేను అనేది హ్యాండ్ షేప్ అనేది తీసుకుంటా. ఇది వచ్చేసి ఓన్లీ లైనింగ్ బ్లౌజ్కే ఇంత సైడ్స్ అనేది జాయింట్ చేసుకుంటే ఏం కాదు, ఎందుకంటే మనకి లైనింగ్ బ్లౌజ్ కనిపించదు. అదే నార్మల్ బ్లౌజ్ అయితే ఈ విధంగా అనేది సైడ్స్ అనేది ఇంత ఇంత క్లాత్ అనేది జాయింట్ చేసుకోవద్దు, ఎందుకంటే సైడ్స్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను సైడ్స్ అనేవి జాయింట్ చేసుకుంటాను. అప్పుడు నార్మల్ బ్లౌజ్కి క్లాత్ తక్కువ ఉంటుంది కదా, ఆ క్లాత్ తక్కువ ఉండేటప్పుడు ఫోల్డింగ్ అనేది మనం చేంజ్ చేసేయాలి. ఇప్పుడు టూ సైడ్స్ అనేవి జాయింట్ అనేది చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఈ విధంగా సగానికి అనేది ఫోల్డింగ్ చేసుకొని కింద ఏమాత్రం హెచ్చు తగ్గులు ఉంటే హెచ్చు తగ్గుల్ని ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడించీలు, ఏడించీలకి వన్ ఇంచి ప్లస్ చేసుకుంటే ఎనిమిది ఇంచీలు అనమాట. హ్యాండ్ వెడల్పు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది ఎంత వెడల్పు పెట్టుకుంటామో చెస్ట్ది అంత వెడల్పు అనేది హ్యాండ్ వెడల్పు అనేది తీసుకోవాలి. పదిన్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్న వెడల్పు వచ్చేసి, డౌన్ వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచీల దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకొని రెండు ఇంచీలు అనేది ఖర్చు కోసమని ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఇక్కడ వన్ ఇంచి ఇక్కడికి వచ్చేసరికి ఖర్చు కోసమని రెండు ఇంచీలు అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ షేప్ తీసుకున్న తర్వాత హ్యాండ్ రౌండ్ చూద్దాం. హ్యాండ్ రౌండ్ వచ్చేసి ఏడున్నర ఇంచీలు అనమాట. అంటే పదిహేను ఇంచీలకి సగం చేసుకుంటే ఏడున్నర ఇంచీలు, ఖర్చు కోసమైనా ఒక రెండు ఇంచీలు. ఇప్పుడు ఈ విధంగా చూపిస్తున్నట్టు పైన కింద కలుపుకున్న తర్వాత ఏదైతే హ్యాండ్ మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకుంది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అనేది చేసుకున్న తర్వాత ఫ్రంట్ లోత్ అనేది తీసుకోవాలి. నేను వచ్చేసి ఇప్పుడు ఒక్క హ్యాండ్ గురించి చూపిస్తాను, ఇంకో హ్యాండ్స్ క్లాత్ సరిపోదు, అది కూడా జాయింట్ చేసుకున్న తర్వాత అది కూడా ఎలా రెడీ చేసుకోవాలో అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫ్రంట్ లోతు చూద్దాం. ఖర్చు దగ్గర ఒక మార్కింగు, ఇక్కడ వన్ ఇంచ్ అనేది విడిచిపెట్టేసి ఒక మార్కింగ్ చేసుకొని పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ముప్పావు ఇంచ్ అనేది సెంటర్లో ఒక మార్కింగ్ చేసుకొని హ్యాండ్ ఫ్రంట్ లోత్ అనేది తీసుకోవడం. ఏదైతే హ్యాండ్ ఫ్రంట్ లోత్ అనేది తీసుకుంటామో ఆ ఫ్రంట్ లోత్ అనేది కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇదే విధంగా ఇంకో హ్యాండ్ అనేది రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు ఫోల్డింగ్ చేసి చూపిస్తాను. కరెక్ట్గా హ్యాండ్ అనేది షేప్ వచ్చిందా లేదా ఒకసారి చూసుకోండి. ఇలా షేప్ అనేది కంపల్సరీ రావాలి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఈ కుట్టు అనేది మనం కుట్టేటప్పుడు అంటే మెయిన్ క్లాత్కి జాయింట్ చేసేటప్పుడు లోపలికి అనేది వెళ్ళిపోవాలి. అలా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా సైడ్స్ అనేవి నేను క్లాత్ జాయింట్ చేసి ఇంకో హ్యాండ్ కూడా రెడీ చేసుకుంటాను. ఇప్పుడు మొత్తం ఇక్కడ వచ్చేసి ప్రిన్సెస్ కట్కి వచ్చి back part, front part, hands అనేది కటింగ్ అయ్యింది. ఈ బ్లౌజ్కి వచ్చేసి బెల్ట్ అనేది లేదు, షేప్ బెల్ట్, అందుకే ఇక్కడ షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేయడం లేదు. మొత్తం పీసెస్ ఇక్కడ రెడీ అయ్యింది కదా. రెడీ అయిన తర్వాత మెయిన్ క్లాత్కి అనేది జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పీస్ మీకు చూపిస్తాను చూడండి. ఇది ఫ్రంట్, బ్యాకు, తర్వాత వచ్చేసి మెయిన్ క్లాత్. ఈ మెయిన్ క్లాత్కి జాయింట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. జాయింట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ అనేది ఒక్కొక్క పీస్ వచ్చేసరికి ఇది వచ్చేసి బ్యాక్ పార్టు, బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్ పార్ట్, నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్టు, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అనేది నేను జాయింట్ చేసుకొని మొత్తం అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను బ్లౌజ్ అనేది ఏ విధంగా రెడీ అయ్యిందని. ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను పైపిన్ అనేది వేశాను, లైట్ కలరు అంటే ఆఫ్ వైట్ది. ఇప్పుడు మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది ఏ విధంగా రెడీ అయ్యిందో మీకు చూపిస్తాను చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరున్నర ఇంచీలు అనేది పెట్టుకున్నాం కదా. స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఆరు పావు ఇంచీలు అనేది వస్తుంది. ఎందుకంటే షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచి అనేది స్టిచ్చింగ్ అనేది వెళ్ళిపోతుంది. నెక్ అనేది కుట్టుకునేటప్పుడు పావు ఇంచి మాత్రమే నెక్ లోపలికి వెళ్తుంది కాబట్టి మొత్తం కుట్టుకున్న తర్వాత ఏ నెక్ అయినా సరే ఒక పావు ఇంచి అనేది తగ్గుతుంది. ఈ బ్లౌజ్ ఎలా ఉంది?